దేవునికి మహిమ కలుగును గాక. నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈరోజు మిమ్మల్ని కలుసుకోవడం నాకు ఎంతగానో సంతోషంగా ఉంది. ఈరోజు ప్రవచన వాక్కు మీ కొరకు మార్కు సువార్త పదహారో అధ్యాయం మూడో వచనాలు. మార్కు సువార్త పదహారో అధ్యాయము మూడో వచనము మనం చదువుకుందామండి. సూర్యోదయం అయినప్పుడు సమాధి నొద్దకు వచ్చుచుండగా సమాధి ద్వారము నుండి మన కొరకు ఆ రాయి ఎవడు పొర్లించునని ఒకరితో ఒకరు చెప్పుకొనుచుండిరి. దేవునికి మహిమ కలుగును గాక. యేసు ప్రభు మరణించి మూడో రోజు లేచినటువంటి సందర్భం మనకందరికి కూడా తెలిసిన సందర్భం. అయితే ఇక్కడ మరియను మరికొంది స్త్రీ మరికొంతమంది స్త్రీలు ఏమనుకుంటున్నారంటే, సమాధి నొద్దకు యేసు ఎక్కడైతే సమాధి చేయబడ్డాడో, ఆయన దేహం ఎక్కడైతే ఉంచబడ్డదో ఆ సమాధి నొద్దకు వీరు పెందలకడనే లేచి వెళ్ళి సుగంధ ద్రవ్యాలు ఆ దేహానికి పూద్దామని వెళ్తున్నటువంటి సమయంలో వారు అనుకుంటున్నటువంటి మాట ఏంటంటే, ఆ సమాధి నుండి, ఆ సమాధి ద్వారము నుండి మన కొరకు ఆ రాయి ఎవడు పొర్లించునని ఒకరితో ఒకరు చెప్పుకొనుచున్నారు. ఇక్కడ మనం ఆత్మీయంగా ఈ వచనాన్ని చూసినట్లయితే ఎంతోమంది జీవితాలలో ఏంటంట ఆశీర్వాదాలు పొందుకోకుండా, దీవెనలు పొందుకోకుండా, దీవింపబడకుండా, ఫలభరితమైనటువంటి జీవితము జీవించకుండా ప్రతి ఒక్కరి జీవితంలో ఏమున్నా అంటే ఒక రాయి అనేది అడ్డంగా ఉంది. యేసు ప్రభు యొక్క సమాధికి రాయి ఎందుకు వేశారంటే, ఒకవేళ యేసు ప్రభు బ్రతికి బయటికి వస్తాడేమో, లేకపోతే యేసు ప్రభు యొక్క దేహాన్ని ఎవరైనా ఎత్తుకెళ్ళి ఈయన లేచాడని చెప్తాడేమో అనుకొని ఆయన సమాధికి ఒక పెద్ద రాయి, అంటే ఎవ్వరు కూడా దాన్ని పొర్లించలేరు, లేకపోతే దొర్లించలేనంతగా బరువుగా ఆ సమాధికి అడ్డుగా పెట్టారు. మన ఆత్మీయ జీవితంలో కూడా మనం ఫలించకుండా, అభివృద్ధి పొందకుండా, దీవించబడకుండా, ఫలభరితమైనటువంటి జీవితం ఉండకుండా, సేవలో అభివృద్ధి పొందకుండా ఎంతో మంది మనకేం చేస్తారంటే ఒక అడ్డుగా ఒక రాయిని పెడతారు. మనకు అడ్డుగా రాయిని పెట్టి ఏం చేస్తారంటే, ఏ వీడు ఫలించద్దు, వీని జీవితంలో జీవం అనేది రాకూడదు అని ఏం చేస్తారంటే మనుషులు ఒక యేసు ప్రభు యొక్క సమాధిని ఏ విధంగా అయితే ఒక పెద్ద రాయి చేత దాన్ని అడ్డగించారో, మన జీవితంలో కూడా మనం ఫలించకుండా పెద్ద రాయిలంటే ఏం చేస్తారట, మనకు ద్వారాలుగా పెడుతూ ఉంటారు, లేకపోతే మనకు బయటికి రాకుండా రాళ్లను అడ్డుగా పెడుతూ ఉంటారు. కానీ ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, యేసు ప్రభు ఎప్పుడు ఏ రీతిగా అయితే తన పునరుద్ధానపు శక్తి ద్వారా ఆ సమాధి యొక్క రాయిని బద్దలు కొట్టుకొని బయటకు వచ్చాడో, మన జీవితంలో కూడా మనం ఎప్పుడైతే యేసు ప్రభు వైపు చూస్తామో మనకు ఏ రాయి అయితే అడ్డుగా ఉందో ఆ రాయిని యేసు ప్రభు తీసివేయుటకు సామర్థ్యము కలిగినటువంటి వాడు. ఇక్కడ ఉన్నటువంటి సహోదరి సహోదరులు ఏమనుకుంటున్నారంటే, ఆ సమాధి మీద ఉన్న పెద్ద రాయి మన కొరకు ఎవరు తీస్తారు? మన ఆత్మీయ జీవితంలో కూడా మనకు సమస్యగా ఉన్నటువంటి ఆ రాయి ఎవరు తొలగిస్తారని మనం కూడా ఆలోచిస్తూ ఉంటాం. కానీ నీ విశ్వాసము ఆ రాయి మీద కాదు, నువ్వు పెట్టాల్సింది యేసు ప్రభు మీద. నువ్వు ఎప్పుడైతే విశ్వాసం పెడతావో దేవుడు ఏం చేస్తారంటే నీ ఆశీర్వాదాలకు, నీ సేవా జీవితానికి, నీ స్వస్థతకు, నీ విడుదలకు ఆ అడ్డుగా ఉన్నటువంటి ఆ రాయిని యేసు ప్రభువే తొలగిస్తాడు. ఆ యేసు ప్రభువే నీకు జీవాన్ని అనుగ్రహిస్తాడు. నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈ రాయి నాలో ఉన్నటువంటి గొడ్డుతనం అనేటువంటి రాయి ఎవరు తొలగిస్తారు? నాలో ఉన్నటువంటి బలహీనత అనేటువంటి రాయి ఎవరు తొలగిస్తారు? నాలో ఉన్నటువంటి అప్పుల సమస్య, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అనేటువంటి రాయి ఎవరు తొలగిస్తారు? ఈ సమస్య ఒక రాయిలాగా, ఒక కొండలాగా నాకు ఉంది కదా, ఇది ఎవరు తొలగిస్తాడని నువ్వు చింతిస్తున్నావేమో. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుడు ఈరోజు నీతోనే మాట్లాడుతున్నాడు. ఆ రాయి ఎవరు తొలగిస్తారని వారు మాట్లాడుకున్నట్లుగా నువ్వు కూడా అనుకుంటున్నావేమో. నా జీవితంలో ఇది ఒక పెద్ద బండలా ఉంది, ఒక పెద్ద రాయిలాగా ఉంది, దీన్ని ఎవరు తొలగిస్తారు అనుకుంటున్నా. కానీ అది దేవుని చేతిలో పెట్టు, ఆ రాయి దేవుడు నీకు తొలగిస్తాడు, నీకు ఒక మంచి మార్గాన్ని సిద్ధపరుస్తాడు. ఎప్పుడైతే ఆ రాయి తొలగిపోయిందో సమాధి నుండి, ఆ సమాధిలో నుండి జీవము బయటికి వెళ్ళింది. అందుకే అదేవిధంగా యెహెజ్కేలు గ్రంథంలో ముప్పై ఏడో అధ్యాయంలో చిన్న కింద చివరి చివరి వచనాలు చూసినట్లయితే, నేను మీ మీరున్నటువంటి సమాధులను నేను తెరుస్తాను, అప్పుడు మీరు నేను యెహోవానని మీరు తెలుసుకుందురు. నాలుగు రోజుల క్రితం చనిపోయినటువంటి లాజర్ను దేవుడు ఏం చేశాడు? ఆ రాయిని తొలగించండి అన్నప్పుడు అక్కడ ఉన్నటువంటి మనుషులందరూ పోయి ఏం చేస్తారు? ఆ రాయిని తొలగించినప్పుడు దానిలో నుండి మృతమైనటువంటి లాజర్నితో దేవుడు మాట్లాడినప్పుడు ఆ మృతమైనటువంటి శరీరం, ఆ దేహము జీవము యేసు ప్రభు యొక్క మాట విని జీవాన్ని పొందుకొని బయటకు వచ్చినట్లుగా ఈరోజు దేవుడు నీకు ఏదైతే అడ్డుగా ఉందో రాయి, ఆ రాయిని తొలగించి దేవుడు నీలో జీవాన్ని నింపాలని ఆశపడుతున్నాడు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుని వైపు చూద్దాం. నీ జీవితంలో ఏ రాయి నిన్ను అడ్డుకొస్తుందో, నువ్వు ముందుకు పోకుండా ఏ రాయి మనుషుల రూపంలో ఉందా, ఫైనాన్స్ రూపంలో ఉందా, అప్పు రూపంలో ఉందా, సంతాన లేమి రూపంలో ఉందా, లేకపోతే మంత్రశక్తుల ద్వారా ఉందా, అది ఏదైనప్పటికీ దేవుని చేతులు పెట్టు. దేవుడు నిన్ను అద్భుతంగా విడిపించబోతున్నాడు, ఆ రాయిని తొలగించబోతున్నాడు, నిన్ను బహుగా దీవించబోతున్నాడు. అందరం కూడా కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకున్నాం. ప్రభువానికి స్తోత్రం, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. సమాధి మీద ఉంచినటువంటి రాయి ఎప్పుడైతే తీసివేశావో ప్రభువా, దానిలో నుండి జీవము, పునరుద్ధానపు శక్తిని మీరు నింపినట్లుగా ఎంతమంది బిడ్డలైతే మాకు కలిగి ఉన్నటువంటి ఈ సమస్యల నుండి మమ్మల్ని ఎవరు కూడా విడిపించుటకు లేరు అనుకుంటున్నారో, ఇదొక రాయిలాగా ఉంది, ఒక బండలాగా ఉంది, ఒక కొండలాగా ఉంది సమస్య అనుకుంటున్నారో ప్రభా, ఆ సమస్య నుండి మీరు సంపూర్ణంగా విడుదల, విమోచన దయచేయండి, విడుదల దయచేయండి నాయన. ఈ ఛానల్ ద్వారా ఎంతమంది అయితే ఈ మెసేజ్ వింటున్నారో యేసు నామంలో వారికి విడుదల దయచేయండి, విడుదల దయచేయండి. నజరేయుడైన యేసు నామంలో విడుదల అనుగ్రహించి మీరు మహిమ పొందుకోమని నజరేయుడైన యేసు నామంలో ఈ ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. God bless you. మా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, అందరికీ ఈ ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఈ చిన్న మినిస్ట్రీని మీరు సపోర్ట్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించును గాక. ఆమేన్. గాడ్ బ్లెస్ you అండి.